తిరుపతి కొర్లగుంట జంక్షన్లో ఉన్న డివైడర్లను స్థానిక ప్రజల విజ్ఞప్తి మేరకు సోమవారం స్థానిక ఎమ్మెల్యే, ట్రాఫిక్ పోలీసులు, కూటమి నేతల సమక్షంలో తొలగించడం జరిగిందని, కొర్లగుంట జంక్షన్లో నాలుగు వైపుల నుంచి వచ్చే వాహనాల రద్దీని దృష్టిలో పెట్టుకుని ఇరవై నాలుగు గంటలు ట్రాఫిక్ సిగ్నల్స్ పాయింట్లను నాలుగు వైపులా ఏర్పాటు చేసి యాక్సిడెంట్లు, ప్రాణ నష్టం జరగకుండా సత్వర చర్యలు చేపట్టాలని అన్నారు బీజేపీ నేత నవీన్ కుమార్ రెడ్డి. కొర్లగుంట జంక్షన్ నుంచి అటు కపిలతీర్థం వైపు వెళ్లే వాహనాలను, ఇటు ఆర్టీసీ బస్టాండ్ వైపు వెళ్లే వాహనాల రద్దీని, అలాగే కట్టక్రింద ఊరు మంగళం రోడ్డులోకి, ఇటు నగరపాలక సంస్థ కార్యాలయం పక్క రోడ్లో వెళ్లే అన్ని తరహా వాహనాలను దృష్టిలో ఉంచుకొని సిగ్నల్ లైట్లతో పాటు స్పీడ్ బ్రేకర్లను ట్రాఫిక్ పోలీసులు వెంటనే ఏర్పాటు చేయాలని తెలిపారు. గరుడ వారధి ఫ్లైఓవర్ నిర్మాణం జరగకముందు ఉన్న రద్దీ కన్నా ఇప్పుడు ప్రతి జంక్షన్లో వాహనాల రద్దీ గణనీయంగా పెరిగిందని తెలిపారు. కొర్లగుంట జంక్షన్లో రద్దీ పెరగడానికి ప్రధాన కారణం కొర్లగుంట జంక్షన్ నుంచి కట్టకింద ఊరు వెళ్లే మార్గంలో రోడ్డు విస్తరణ చేయడంతో భారీ వాహనాలు సైతం రాకపోకలు సాగిస్తున్నాయని తెలిపారు. నగర ప్రజల సౌకర్యార్థం తీసుకునే కొన్ని నిర్ణయాల కారణంగా జరిగే ప్రమాదాలను సైతం నివారించేందుకు సత్వరమే తగు జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా బాధ్యతలు అటు పోలీసు శాఖ అధికారులపై, ప్రజా ప్రతినిధులపై ఉందని నవీన్ కుమార్ రెడ్డి తెలిపారు.
తిరుపతి నగరంలోని కొర్లగుంట జంక్షన్లో ఉన్నటువంటి డివైడర్ వల్ల అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల ప్రజలకి అసౌకర్యంగా ఉందని చెప్పని, ఆ డివైడర్ని తొలగించాలని చెప్పని అక్కడ ఉన్నటువంటి ప్రజలంతా కూడా ప్రజాప్రతినిధుల్ని, ట్రాఫిక్ పోలీసుల్ని విజ్ఞప్తి చేయడంతో ఈరోజు ఆ డివైడర్ని తొలగించేశారండి. మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం ట్రాఫిక్ పోలీస్ అధికారులకి, ఈరోజు మీరు ఆ డివైడర్ని తొలగించిన కారణంగా అక్కడ నాలుగు వైపులా అటు కపిల్ తీర్థం వెళ్ళే వైపు, ఇటు ఆర్టీసీ బస్టాండ్కి వచ్చే వాహనాలు కానీ, కొర్లగుంట నుంచి జంక్షన్ నుంచి కట్టకింద ఊరికి వెళ్ళేది, అదేవిధంగా నగరపాలక సంస్థ రోడ్లో వచ్చే వాహనాలు విపరీతంగా అక్కడ ఎక్కువగా పెద్ద వాహనాలు కూడా వెళ్తున్నాయి కాబట్టి ప్రమాదాలు జరిగి ప్రాణ నష్టం జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వెంటనే ట్రాఫిక్ పోలీస్ అధికారులు స్పందించి ఏదైతే మీరు డివైడర్ని తొలగించారో ఆ స్థానంలో నాలుగు దిక్కుల ట్రాఫిక్ సిగ్నల్ లైట్స్ని ఏర్పాటు చేయండి. అదేవిధంగా స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేయాలి. దాంతోపాటు ఖచ్చితంగా ఒక పోలీస్ అధికారిని అక్కడ ట్రాఫిక్ నియంత్రణ కోసం ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే గరుడవారధి ఫ్లైఓవర్కు నిర్మాణం ముందే కూడా అక్కడ ట్రాఫిక్ చాలా ఎక్కువగా ఉండేది, ట్రాఫిక్ జామ్ అవుతూ ఉండేది. ఈరోజు గరుడవారధి వచ్చిన తర్వాత నగరంలో ఉండే వాహనాలన్నీ కూడా అటువైపు మంగళం వైపు వెళ్ళాలన్నా, డీవీఆర్ రోడ్లో వెళ్ళాలన్నా, రేణిగుంట వైపు వెళ్ళాలన్నా ఈరోజు ఆ జంక్షన్ నుంచి, అదేవిధంగా తుడా జంక్షన్ నుంచి వెళ్తున్నాయి. కాబట్టి దానికి తోడు కొర్లగుంటకి వెళ్ళే మార్గం ఏదైతే ఉందో దాన్ని ఈరోజు రోడ్డు విస్తరణ చేశారు. బాగా వెడల్పు చేసిన కారణంగా భారీ వాహనాలు కూడా ఆ రోడ్లో వెళ్తున్నాయి కట్టకు కట్టకింద ఊరు వైపు. సో ఈ వాహనాల రద్దీని దృష్టిలో పెట్టుకొని ఎటువంటి ప్రాణ నష్టం జరగకుండా వెంటనే ట్రాఫిక్ సిగ్నల్ పాయింట్స్ని ఏర్పాటు చేయాలని చెప్పని నేను జిల్లా పోలీస్ అధికార యంత్రాంగానికి, ట్రాఫిక్ ఉన్నతాధికారులకి స్థానికుడిగా, బీజేపీ నాయకుడిగా విజ్ఞప్తి చేస్తున్నానండి.